సీసీ ఫుటేజ్ ద్వారా బయటపడ్డ నిజం, దీపని క్షమాపణ అడిగిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ దీప ఇద్దరు కూడా శివనారాయణ ఇంట్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే వంటగది వైపుకి వెళ్తుంది. అప్పుడే కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, అత్త మంచిదే, కానీ నువ్వు మావయ్యని షూట్ చేయబోయావని, మావయ్యని చంపాలనుకుంది నువ్వే అని అత్త బలంగా నమ్ముతుంది. అందుకనే అత్త నీతో అలా ప్రవర్తిస్తుంది. లేకపోతే మా అత్త మనసు చాలా మంచిది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దీప, నువ్వు చెప్పింది నిజమే బావా. ఆ పరిస్థితుల్లో ఆ సన్నివేశంలో ఉన్నప్పుడు అందరూ కూడా ఇక అలాగే అనుకుంటారు. ఒక ఆడదానికి మాంగళ్యం ఎంత గొప్పదో, ఎంత ప్రాణంగా చూసుకుంటుందో నాకు తెలుసు. ఆ రోజు తన భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు దానికి కారణమైన వ్యక్తి మీద ఆ భార్యకి ఎంతో కోపం ఉంటుంది. చివరికి చంపేయాలంత ద్వేషం కూడా కలుగుతుంది. ఈ విషయంలో సుమిత్రమ్మ అలాగే ప్రవర్తిస్తుంది. ఇక సుమిత్రమ్మ అలాగా ప్రవర్తించడంతో నేనేమీ బాధపడడం లేదు. కానీ బాబా, కోర్టులో నేను ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా నిరూపణ అయ్యింది. కానీ అప్పటికీ కూడా నేనే నేరం చేశానని, అవి దొంగ సాక్ష్యాలని వీళ్ళందరూ నమ్ముతున్నారు. ఇంకా ఎన్ని రోజులు బావా ఈ కోర్టు కేసు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఇంకా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. మరి పోలీసుల్ని నువ్వు వెళ్ళి కలిసావా? అసలు దశరథ్ గారిని షూట్ చేసింది ఎవరో కనిపెట్టమని నువ్వు అడిగావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. దీప ఏంటి ఇలా మాట్లాడుతుంది అంటే ఆ రోజు నిజంగానే దీప షూట్ చేయలేదా అని సుమిత్రకైతే ఎక్కడో అనుమానమైతే మొదలవుతుంది. అప్పుడే కార్తీక్ అయితే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, కానీ వాళ్ళు నన్ను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మన చేతుల్లో ఇప్పుడు డబ్బు లేదు, హోదా లేదు, పరపతి లేదు కదా. అందుకని లేని వాడికి చిన్న చూపు ఎప్పుడూ ఎక్కువే. అదేదో ఏ మా తాత లాంటి వాళ్ళు ఈ ఇంట్లో నుంచి ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా పోలీసులు మళ్ళీ కూడా యాక్షన్ తీసుకుంటారు అని అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. కానీ వీళ్ళని తీసుకొని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేను అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత ఇక దీప అయితే, అమ్మ మనసులో ఆ ముద్ర చెరుపుకోపోయే వరకు కూడా, నా మీద ద్వేషం పోయే వరకు కూడా ఇక నన్ను నమ్మదు అంటూ దీప అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఒక నిర్ణయానికి వస్తుంది. ఇక సుమిత్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, లేదు ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసి అసలు ఇది ఎలా జరిగిందో తెలుసుకోవాలి. ఒకవేళ దీపే చేస్తే ఈ దీపని జన్మలో నేను క్షమించను. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక సుమిత్ర అయితే బయటికి వెళ్తుంది. సుమిత్ర బయటికి వెళ్ళడంతో ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర ఇంట్లో లేదని తెలుసుకుంటుంది. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో ఏమీ చెప్పలేదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలా అనుకున్న జ్యోత్స్న అయితే, ఏ దీప, మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే నాకు చెప్పలేదు అని దీప అయితే అంటూ ఉంటుంది. అదేంటి చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి కానీ వెళ్ళిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని దీప షాక్ అయిపోతూ ఉంటుంది. మా మమ్మీ కానీ తిరిగి రాకపోతే దానికి కారణం నువ్వే అవుతావు దీప. నీ వల్లే మా డాడీ మా మమ్మీతో మాట్లాడడం మానేశారు. పాపం మా మమ్మీ ఎంతో బాధపడుతుంది. మా డాడీ మాట్లాడకపోతే తను తట్టుకోలేకపోతుంది. ఒకవేళ అలా తట్టుకోలేకే తను ఏ అఘాయిత్యమన్నా చేసుకోలేదు కదా. తన చెల్లెలు తన మేనల్లుడు వీళ్ళ మీదే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. నేనంటే ప్రేమ లేదు, నేనంటే విలువ లేదు అంటూ మా అమ్మ భయపడి బాధపడుతూ ఏదన్నా చేసుకోవడానికి వెళ్ళిందేమో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి వచ్చిన దశరథ అయితే, నోరు మూస్తావా నువ్వు అని అంటూ జ్యోత్స్నని తిడతాడు. నా నోరు మూయించడం కాదు డాడీ, వీళ్ళింట్లో ఉన్నంతసేపు మన ఇంట్లో ప్రశాంతత ఉండదు. వీళ్ళ వల్లే కదా నువ్వు మమ్మీ ఇద్దరు కూడా దూరం అయిపోయింది అని అంటూ ఉంటే, వాళ్ళ వల్ల లేకపోతే నీ వల్ల అని అంటూ ఉంటాడు దశరథ అయితే జ్యోత్స్నని. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ, అంటే మమ్మీ చేత ఆ రోజు తాలిపొట్టుని తీయించింది నేనేనని డాడీకి తెలిసిపోయిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నారంటూ జ్యోత్స్న అయితే కొంచెంసేపు కంగారు పడుతుంది. మీ అమ్మ ఎప్పుడూ కూడా అంత కోపంగా ఉండదు, కానీ మీ అమ్మకి కోపం వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంటుంది. నాకు కూడా అంత తొందరగా కోపం రాదు. నాకు కూడా మీ మమ్మీ మీద అంత కోపం వచ్చిందంటే దానికి కూడా ఒక కారణం ఉంది. కానీ మీ అమ్మ నేను మాట్లాడడం లేదు కదా అని చెప్పి బయటికి వెళ్ళి ఏదైనా అఘాయిత్యం అంత చేసుకునే పిరికిరాలు కాదు. కనీసం మీ అమ్మ గురించి నువ్వు కూడా అలా ఆలోచిస్తావేంటి? అయినా మేమిద్దరం గొడవ పడుతుంటే మధ్యలో వచ్చి ఇంకా మీ అమ్మ కోపాన్ని రెట్టింపు చేసేది నువ్వే అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే శివన్నారాయణ వస్తాడు. శివన్నారాయణ వచ్చి ఏమైంది మళ్ళీ అని అడుగుతూ ఉంటాడు. మమ్మీ కనిపించడం లేదు తాత అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, అసలు సుమిత్ర కనిపించకపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది.
పారిజాతం కూడా అవును, ఉదయం నుంచి మా మమ్మీ కనిపించడం లేదు, తన ఫోన్ కూడా కలవడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే కార్తీక్ అయితే అత్త ఎక్కడికి వెళ్ళుంటుంది అని కంగారు పడుతూ అక్క ఎక్కడికి వెళ్ళింది అత్త, మొత్తం నేను చూసొస్తాను అని అంటూ కార్తీక్ అయితే బయలుదేరుతూ ఉంటాడు. అలా బయలుదేరేటప్పుడే ఇక వస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్రని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా. అప్పుడే ఇక శివనారాయణ అయితే ఏంటమ్మా సుమిత్ర, ఎక్కడికి వెళ్ళావు, ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సారీ మావయ్య గారు, మనసు ఏమీ బాగోలేక అలా గుడికి వెళ్ళొచ్చాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నిజం చెప్పు మమ్మీ, నువ్వు గుడికి వెళ్ళావా అని అనగానే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే కాదే, నేను గుడికి వెళ్ళలేదు, ఇప్పుడు ఏం చేస్తావు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చాను సరేనా అని అనగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చావా, ఎందుకు మమ్మీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ అయితే ఏంటి జ్యోత్స్న, మీ అమ్మ గుడికి వెళ్ళానని చెప్పింది కదా, గుడికి వెళ్ళానని చెప్తే ఎక్కడికి వెళ్ళావంటే అలాగే సమాధానం చెప్తుంది. అమ్మ సుమిత్ర నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు శివనారాయణ. తర్వాత జ్యోత్స్న, మమ్మీ ఏదో జోక్గా చెప్పినట్టు నాకు అనిపించడం లేదే, తను పోలీస్ స్టేషన్కి నిజంగానే వెళ్ళిందా, అయినా మమ్మీ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తుంది? అప్పుడే ఇక పారిజాతం ఏంటే తెగ ఆలోచిస్తున్నావు అని అనగానే అప్పుడే ఇంకా ఆ మాట విని జ్యోత్స్న, నిజంగానే ఆ మమ్మీ గుడికి వెళ్ళిందంటావా, లేకపోతే తర్వాత నాతో చెప్పిన సమాధానాన్ని బట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళిందంటావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని పారిజాతం తనకి ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళే కర్మ తనకెందుకు అని అంటూ ఉంటుంది. పారిజాతం అయితే మీ అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళదు, గుడికి వెళ్ళుంటుంది అని పారిజాతం అనడంతో అప్పుడే ఇక ఇంటికైతే పోలీసులు వస్తారు. ఇక పోలీసుల్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళానని చెప్పింది, ఇంటికేమో పోలీసులు వచ్చారు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ జ్యోత్స్న అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో శివనారాయణ పోలీసుని చూసి ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే మీ ఇంట్లో కొన్ని సోదాలు చెయ్యాలి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. మా ఇంట్లో సోదాలేంటి అని అనగానే దశరథ గారిని షూట్ చేసింది ఎవరో ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నాం సార్, దాంట్లో కొన్ని ఆధారాల కోసం మళ్ళీ మీ ఇంటికి రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడు అది విని జ్యోత్స్న అయితే మీరు కావాల్సిన ఆధారాలు అన్నీ కూడా ముందే తీసుకువెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనే రమ్మన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ, నేను గుడికి వెళ్ళానన్న మాట అబద్ధమే, తరువాత చెప్పిందే నిజం, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళావమ్మా అని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు సుమిత్రని. ఏం లేదు మావయ్య గారు, అసలు ఈయన్ని షూట్ చేసింది దీప కాదు, వేరే ఎవరని కార్తీక్ అయితే తన భార్య తప్పు చేయలేదని అంత గట్టిగా చెప్తున్నాడు. మరి ఇప్పటి వరకు పోలీసులు ఎవరు షూట్ చేశారు, ఎవరి వల్ల ఇదంతా జరిగిందని క్లారిటీ ఇవ్వలేదు. అందుకని క్లారిటీ కోసమై నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. మళ్ళీ మొదటి నుంచి కొన్ని దర్యాప్తు చెయ్యాలి మేడం, మీరు దానికి సహకరించాలి అని చెప్పి అన్నారు. తప్పకుండా సహకరిస్తాము, ఆ రోజు సీసీ కెమెరాలు మొత్తం మళ్ళీ చెక్ చేయాలి మేడం అని అంటూ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు మావయ్య. అందుకని ఇన్స్పెక్టర్ గారు చెప్పిన ప్రకారమే నేను వాళ్ళని రమ్మన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. వామ్మో, మమ్మీ ఇంతకి తెగిస్తుందని అస్సలు అనుకోలేదు. మమ్మీ నిజంగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఈ దీప కేసుని తోడిందనమాట. ఇప్పుడు ఈ పోలీసులు ఏం చెప్తారో ఏంటో అని కంగారు పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి మమ్మీ నువ్వు అప్పుడే ఆధారాలన్నీ తీసుకువెళ్ళిపోయావు కదా, ఇంక ఏ ఆధారాలు దొరికితే ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి జ్యోత్స్న, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? వాళ్ళకి ఆధారాలు అనేవి ఈజీగానే దొరుకుతాయి, లేకపోతే వాళ్ళు పోలీసులు అవ్వరు కదా. ఇలా కేసు ఉన్నప్పుడు పదే పదే పోలీసులు వస్తూనే ఉంటారు అని దీప అయితే అంటూ, మా ఇంట్లో నీ పెత్తనం ఏంటే అని దీపని తిడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అయితే, ఏంటి జ్యోత్స్న, అసలు కేసు ఉంది దీప మీద, దీపే ధైర్యంగా పోలీసుల్ని అన్నీ చెక్ చేసుకోండి అంటూ అంత ధైర్యంగా చెప్తే నువ్వెందుకు భయపడిపోతున్నావు అని దశరథ అడుగుతూ ఉంటాడు. అంటే డాడీ, ప్రతిసారి పోలీసులు వచ్చి ఇలా చెక్ చేస్తూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏమీ అనుకోరు, నిజాలు బయటపడాలంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు ఇక పోలీసులైతే, మేడం ఆ రోజు మేము కంగారులో సీసీ కెమెరాలు మొత్తం కూడా చెక్ చేయలేదు, మేము సీసీ కెమెరాలు చెక్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే మొత్తం సీసీ కెమెరాలన్నీ కూడా ఇక చెక్ చేస్తూ ఉంటారు. అలా సీసీ కెమెరాలన్నీ కూడా చెక్ చేస్తూ ఉండగా అప్పుడే జ్యోత్స్న అయితే, ఇదేంటి మళ్ళీ ఇప్పుడు సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నారు, అయినా దాంట్లో ఉన్న డేటా మొత్తం కూడా ఫినిష్ చేసేసాం కదా అని అనుకుంటూ ఉంటుంది. ధైర్యంగా ఉంటుంది జ్యోత్స్న.
తరువాత ఒక అతనైతే వస్తాడు. మేడం, సారీ మేడం, మీరు 2 నెలల క్రితం నాకు ఒక సీసీ కెమెరాని ఇచ్చారు. అది ఇప్పటి వరకు బాగు చేయాలంటే నాకు కుదరలేదు, ఆరోగ్యం బాగోక. ఇప్పుడు బాగు చేశాము, తీసుకోండి మేడం అని అంటూ ఉంటే, ఈ సీసీ కెమెరా ఎక్కడిది అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇది వంట వైపు గుమ్మం దగ్గరది అని అంటూ ఉంటాడు బాగు చేసే అతను. ఇది ఎప్పుడు తీసుకువెళ్ళావు నువ్వు అని అనగానే, సారు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు సార్, సార్కి బాగాలేదని అంతకుముందే రిపేర్ వచ్చిందని దశరథ్ గారు చెప్పారు. నేను వచ్చి అప్పుడు తీసుకువెళ్ళాను. తర్వాత తెలిసింది దశరథ్ గారికి ఇలా ప్రాణాపాయ స్థితి ఉందని అని అంటూ ఉంటాడు అతనైతే. ఓహో, అయితే ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాతే నువ్వు ఆ సీసీ కెమెరాని తీసుకువెళ్ళావు, దాంట్లో డేటా అలాగే ఉంది కదా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. దాంట్లో డేటా మొత్తం కూడా అలాగే ఉంది ఇన్స్పెక్టర్ అని అంటూ ఉంటాడు బాగు చేసిన అతను. అప్పుడే జ్యోత్స్న అయితే అసలు ఇది నేను ఊహించలేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని జ్యోత్స్న చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ వెళ్ళి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని మొత్తం కూడా ఇక చూస్తూ ఉంటాడు. అందరూ కూడా అక్కడే ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఇది నేను ఊహించలేదు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, దీంట్లో సత్తిపండు కూడా కనిపించకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ముఖానికి మాస్క్ వేసుకొని కిటికీలో నుంచి సత్తిపండు రివాల్వర్ పెట్టి లోపలికి షూట్ చేయబోతుంటూ అక్కడ సీసీ కెమెరాలో స్పష్టంగా పడుతుంది. ఇక అది చూసి ఒక్కసారి ఇన్స్పెక్టర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సార్, మనం జైల్లో కోర్టులో సబ్మిట్ చేసిన సాక్ష్యాలు అన్నీ కరెక్టే, దశరథ గారిని షూట్ చేసింది దీప గారు కాదు అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇదిగోండి సార్, ఆ రోజు సరిగ్గా అదే టయానికి దశరథ గారిని షూట్ చేసింది ఇతనే అంటూ చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న అయితే, అసలు దీన్ని చూసి దీప షూట్ చేయలేదని మీరు ఎలా చెప్పగలరు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దశరథ అయితే, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అదే డేటు అదే సమయం, అతని కూడా మకానికి మాస్క్ వేసుకొని రివాల్వర్ పట్టుకొని లోపలికి షూట్ చేయబోతూ ఉన్నాడు. అదే సమయానికి ట్రిగర్ కూడా నొక్కాడు. కళ్ళు పెట్టి బాగా చూడు, ఇన్ని రోజులు నన్ను షూట్ చేసింది దీపే అని దీపని ఎంతో అవమానించారు. దీపకి చెయ్యరాని అన్యాయాలు అన్నీ కూడా చెయ్యాలనుకున్నారు. దీప మెడలో తాళిని తెంపావు, దీపకి కట్టబోయే తాళిని దొంగతనం చేసి మీ అమ్మ పెళ్ళి ఆపాలనుకుంది. దీపని ఆ రోజు నుంచి ఏదో ఒక విధంగా అవమానిస్తూనే ఉన్నారు, దీపని తిడుతూనే ఉన్నారు. కోర్టులో కూడా దీప తప్పు చేయలేదని తెలిసినా అందరూ కూడా దీపని ద్వేషించారు. ఇప్పుడు మాట్లాడండి ఇన్స్పెక్టర్, ఈ మొత్తం కూడా తీసుకువెళ్ళి మీరు కోర్టులో సబ్మిట్ చేయండి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఆ వీడియోని తన ఫోన్లో కూడా పంపించుకుంటాడు. మీ దగ్గర కూడా సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉంది సార్, ఎవరొకరు డబ్బులు ఇచ్చి సాక్ష్యాలను తారుమారు చేయించుకోవచ్చు, కానీ ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది అని కార్తీక్ అయితే తన ఫోన్లోకి ఫార్వర్డ్ చేయమంటాడు. అలాగే దశరథ కూడా నా ఫోన్లో కూడా ఫార్వర్డ్ చెయ్యి, అన్ని ఫోన్లో ఇది ఉండాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక కార్తీక్ బాబు, వీడిని ఎక్కడో నేను చూసినట్టు నాకు గుర్తుకు వస్తుంది అని అంటూ ఉంటుంది దీప. ఇతను ఎక్కడ చూశానంటే ఆ రోజు రమ్య భర్తగా నటించడానికి వచ్చిన సత్తిపండు వీడు అని గుర్తుపట్టేస్తుంది దీప అయితే. ఇక దీప అలా అనేసరికి అప్పుడే దశరథ, శివన్నారాయణ, సుమిత్ర కూడా చూస్తారు. అవును, ఆ రోజు వచ్చిన సత్తిపండే వీడు అని వాళ్ళు కూడా నమ్ముతారు. అంటే ఆ రోజు దశరథని షూట్ చేసింది సత్తిపండు అయితే, అంటే జ్యోత్స్నానే ఆ రోజు దశరథని షూట్ చేయించిందనమాట. ఇది ఇంతకి తెగించిందా? పెంచిన మమకారం కూడా లేకుండా అన్యాయంగా దశరథని చంపాలని చూసిందా? ఇది ఇంత దుర్మార్గంగా ఆలోచించిందా అని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం కూడా. అప్పుడే ఇక సుమిత్ర, ఇప్పుడేమంటావో? ఇప్పుడు కూడా దీపే నన్ను చంపాలని చూసిందని నా అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే దీప చెయ్యి పట్టుకొని ఇక దీపతో అంటూ ఉంటుంది, నన్ను క్షమించు దీప, నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నేను అసలు ఆడదానిగానే ప్రవర్తించలేదు, నీ కాళ్ళు పట్టుకున్నా కూడా నేను చేసిన తప్పుని మన్నించవేమో నువ్వు అని అంటూ తప్పు లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక ఆ మాట విని దీప అయితే, లేదమ్మా, మీ స్థానంలో నేనున్నా కూడా అలాగే అనుమానించేదాన్ని, మీరేమీ కంగారు పడకండి అని అంటూ ఉంటుంది సుమిత్రతో. దీప అయితే సత్తిపండు ఎక్కడున్నాడో వారం రోజుల్లో వాణ్ణి తీసుకువచ్చి అసలు వాడి చేత ఇదంతా ఎవరు చేయించారో మొత్తం నిజాలన్నీ బయటికి తీసుకురావాలరా కార్తీక్ అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అవును మావయ్య, ఇన్ని రోజులు నా భార్య ఈ నిందతో ఎంత నరకాన్ని అనుభవించిందో నాకు తెలుసు.
మిమ్మల్ని చంపాలనుకొని నా భార్యని ఇంత బాధ పెట్టి మన కుటుంబాలు ఇది రెండూ కూడా విడదిపోయేలా చేసి ఎవరికి మనశ్శాంతి చేయకుండా చెయ్యాలని చూసిన వాళ్ళని నేను వదిలిపెట్టను. వాళ్ళు అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా సరే ఈసారి క్షమించే ప్రసక్తే లేదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. మరొక పక్క జ్యోత్స్న అయితే ఇక వణికిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.